అండి, ఈరోజు ఇంకొక కొత్త టిప్తో నేను మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే హెయిర్కి హెయిర్ ఆయిల్ ఎలా అప్లై చేస్తారో నేను మీకు ఈరోజు ఈజీ పద్ధతిలో చూపిస్తాను.
స్టార్ట్.
చూడండి, చేతిలో ఇలా పూసుకొని హెయిర్ని ఇలా లేయర్స్ లాగా తీసుకోవాలి. చూడండి, ఇలా ఇలా క్లాక్ వైజ్ యాంటీ క్లాక్ వైజ్లో రొటేట్ చేసుకుంటూ మనం హెయిర్కి కనుక ఆయిల్ అప్లై చేసామనుకోండి, మన హెయిర్ రూట్స్ కొంచెం స్ట్రాంగ్గా అవుతాయి, ఇంకా హెయిర్ కూడా చాలా బాగా గ్రోత్ అవుతుంది. దీన్ని లేయర్స్ లేయర్ లాగా తీసుకొని రొటేట్ చేసుకుంటూ ఒకసారి క్లాక్ వైజ్ ఒకసారి యాంటీ క్లాక్ వైజ్లో రొటేట్ చేసుకుంటూ హెయిర్ని ఆయిల్ అప్లై చేయాలి. చూసారా, నేను మీకు చూపిస్తున్నాను ఈజీ ప్రాసెస్లో. చూడండి, నేను ఇప్పుడు మీకు చూపిస్తాను. హెయిర్ మొత్తం అప్లై చేశాను. ఇప్పుడు మాడుకు ఇలా ఫింగర్స్ ఇలా అప్లై చేసుకోవాలి, లైట్గా అప్లై చేయాలి. చూడండి, ఇలా ఫింగర్స్ ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఇలాగే రబ్ చేస్తూ ఉండాలి, మసాజ్ చేస్తూ ఉండాలి. ఇలా చేయడం వల్ల మన హెయిర్ రూట్స్ అనేవి చాలా గట్టి పడతాయి, ఇంకా హెయిర్ కూడా చాలా ఫాస్ట్గా గ్రోత్ అవుతుంది. సో చూసారు కదా నా హెయిర్ని, తప్పకుండా మీరు కూడా ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. Thanks for watching. Thank you.